వైసీపీ అధినేత వైఎస్ జగన్ వినుకొండ చేరుకున్నారు. ఇటీవలే హత్యకు గురైన రషీద్ కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. వినుకొండకి చేరుకున్న జగన్ తో పాటు కొంతమంది వైసీపీ నేతలు కూడా అక్కడికి జగన్ తో పాటు వచ్చారు. ప్రస్తుతం రషీద్ కుటుంబ సభ్యులతో జగన్ మాట్లాడుతున్నారు. హత్య జరిగిన తీరుని అడిగి తెలుసుకుంటున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే అంబటి కూడా మాట్లాడుతూ ఇది ముమ్మాటికి రాజకీయ హత్యే, ఎందుకంటే రషీద్ ఇంతకు ముందు వైసీపీ కార్యకర్త, పోయిన ఎన్నికల్లో అతను టీడీపీ కార్యకర్తగా టీడీపీ విజయం కోసం పనిచేసి ఉంటాడు, కానీ అతను వైసీపీ కార్యకర్త, సో రాజకీయ కక్షగానే దీన్ని భావిస్తున్నామని ఆయన వ్యాఖ్యానించారు. అయితే రషీద్ కుటుంబాన్ని జగన్ పరామర్శిస్తున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. అయితే ఇరు కుటుంబాల మధ్య ఉన్న వివాదం ఏంటి, అసలు ఈ హత్య ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్న వివరాల్ని అడిగి అడిగి తెలుసుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. అలానే జిలానీ, రషీద్ని చంపిన జిలానీకి అలానే ఈ కుటుంబానికి ఉన్న ఆ శత్రుత్వం ఏంటి, ఈ విషయాలన్నీ జగన్ అడిగి తెలుసుకుంటున్నారు. కుటుంబ సభ్యులు కూడా బాధాతప్త హృదయంతో, ఎందుకంటే అప్పటికే ఆ రషీద్ని నరికి చంపిన తీరు ఒళ్ళు గగుడు పొడిచేలా ఉంది. ఆ రోజే హత్య జరిగిన తీరు అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్పినప్పుడు కూడా ఎంత ఘోరంగా ఆ రషీద్ని జిలానీ నరికి చంపాడన్న విషయాన్ని వివరించారు. రషీద్ తనను తనను తాను కాపాడుకునేందుకు రెండు చేతులు అడ్డు పెట్టుకుంటే జిలానీ తాను తెచ్చుకున్న కత్తితో రెండు చేతుల్ని నరికి ఆ దృశ్యాలు, అలానే అక్కడ రక్తపు మడుగులో రషీద్ కొట్టుమిట్టాడుతున్న దృశ్యాల్ని ప్రత్యక్ష సాక్షులు ఏమాత్రం మర్చిపోలేదు. అది పల్నాడులో జరిగిన అతి ఘోరమైన హత్యగా భావించవచ్చు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలే ప్రస్తుతం మనం చూస్తున్నాము. రషీద్ ఆ పోయిన ఎన్నికల్లో టీడీపీ సభ్యత్వాన్ని తీసుకున్నారు, కానీ ఇంతకు ముందు వైసీపీ సభ్యుడిగా ఉన్నాడు, వైసీపీ కార్యకర్తగా ఉన్నాడు. అయితే ఇప్పుడు టీడీపీ కార్యకర్తగా పనిచేస్తున్నాడు. సో ఇంతకు ముందు వైసీపీ కార్యకర్త కాబట్టి ఏమన్నా కక్షలు పెంచుకొని రషీద్ పై జిలానీ దాడి చేశాడేమోనన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అంబటి కూడా అదే విషయం చెప్తున్నారు, ఇది ఖచ్చితంగా రాజకీయ కక్షేనని. సో పోలీసులు అయితే దీనిపైన విచారణ చేపడుతున్నారు. సో ఈ హత్యకు గల కారణాలేంటి, ఏమన్నా నిజంగానే వైసీపీ నాయకులు అంటున్నట్లు ఇది రాజకీయ హత్యేనా, లేకపోతే కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా వివాదం ఉందా, లేకపోతే పర్సనల్ గా ఏమన్నా వివాదాలున్నాయా, ఈ విషయాలన్నీ పోలీసులు తమ దర్యాప్తులు దర్యాప్తులో తేలుస్తామని చెప్తున్నారు. అయితే వైసీపీ అధినేత జగన్ మాత్రం చాలాసేపటి నుండి వినుకొండలోని రషీద్ ఇంట్లోనే ఉన్నారు. రషీద్ ఇంట్లో రషీద్ తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులతో ఆయన మాట్లాడుతున్నారు. రషీద్ ఎలా పనిచేసేవాడు, రషీద్ ని చంపడానికి గల ఉద్దేశం ఏమై ఉండొచ్చు, ఈ విషయాలన్నీ జగన్ రషీద్ కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకుంటున్నారు.
నా లోగా ఉన్నది అన్న.